సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
మంచి పద్యం అంటే చెరుకు మీద ఒక పద్యం ఉంది. కొరగాని కొడుకు పుట్టిన కొరగామియగాదు కొడుకు తండ్రి గుణముల జరచు. చెరుకు తుద వెన్ను పుట్టిన చెరుకు తీపెల్ల జరచు సిద్ధము సుమతి అన్నట్టుగా, పనికిరాని కుమారుడు పుడితే వాడు చెడిపోయేది కాదు, వాళ్ళ తండ్రికి ఉన్న కీర్తిని కూడా చెడగొడతాడు. వాళ్ళ తండ్రి కాస్త కూస్తో మంచోడు, మంచి పనులు చేస్తుంటాడు. వీడు చేసిన చెడ్డ పనుల వలన వాళ్ళ ఆయన కూడా చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళ ఆయన మంచితనం కూడా పోతుంది సమాజంలో. ఎలాగంటే చెరుకు ఎంత తీయగా ఉంటుంది. ఒక్కొక్కసారి సీజన్ని బట్టి, గాలి వాతావరణాన్ని బట్టి, మనం నాటిన అదును బట్టి ఒక్కొక్కసారి చెరుకు వెన్ను పుడుతుంది. మొత్తం చెరుకు చివర్లో కంకి వస్తుంది, పొడుగ్గా ఇంత పొడుగు వెన్ను వస్తుంది. ఆ వెన్ను పుట్టిందనుకో, ఇక్కడ దాకా సగం చెరుకు దాకా తీపి ఉండదు. ఇదంతా సప్పడైపోయింది, ఉత్త బెండ్ అయిపోయింది. ఈ మొదల్లోనే కొద్దిగా తీపి ఉంటుంది. దీని గుణం అంతా, తీపి గుణం అంతా పోయింది చెరుకు వెన్ను పుడితే. కాబట్టి చెరుకు తుద వెన్ను పుట్టకూడదు. పుడితే దాని బలం పోయినట్టే, తీపి పోయినట్టే, రసం పోయినట్టే. ఎందుకంటే అలాగే కొరగాని కొడుకు పుడితే కూడా, పనికిరాని కొడుకు పుడితే అందుకనే ఆ తండ్రి గుణాలు కూడా పోతాయి. అందుకే అన్నాడు కవి, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని కొనగని పొగడగ పుత్రోత్సాహంబు ఆనాడు పొందుర సుమతి అన్నారు. కొడుకు పుట్టగానే ఆనందపడకూడదు. వాడు గొప్పవాడై 10 మందికి ఉపయోగపడే మంచి పనులు చేసి 10 మందిలో రాణిస్తే అప్పుడు నా కొడుకు అని సంతోషపడాలి. అంతేగాని పుట్టగానే నా కొడుకు పుట్టినాడని సంకలు తడితే వాడు ఎట్టటోడు అవుతాడు. కొడుకులు పుట్టారటంతు ఏడుతురు అవివేకులు. తెలివి తక్కువ వాళ్ళు కొడుకులు లేరని ఏడుస్తారట. నూరుగురు కుమారులను పొందెను ధృతరాష్ట్రుడు, ఏ సుఖములు పొందెను? 100 మంది కుమారులను కన్నాడు ధృతరాష్ట్రుడు. ఏం సుఖపడ్డాడు? ఏం కీర్తి వచ్చింది? ఏం పేరు వచ్చింది? శుక్రుడికి సంతానమే లేదు. దేవతల గురువు రాక్షసుడు, రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. ఆయన సంతానమే లేదు. ఆయన గొప్ప మహర్షిగా పేరుంది, పోయినాడు. కీర్తి ఇప్పటికి కూడా ఉంది ఆయనకి. కాబట్టి మంచి పేరు ఉండాలి, సుఖపడాలి అంటే పుత్రులే అవసరం లేదని దీనివల్ల చెప్తున్నారు. ఇవన్నీ మన పురాణాల్లో చాలా నీతులు మంచివి ఉన్నాయి. కాబట్టి మంచి పుత్రుడు కావాలి. చెరుకు కూడా మంచి పంట పండాలి. చెరుకు తుద వెన్ను పుట్టకూడదు. మన పుత్రులు కూడా చెడ్డోళ్ళు కాకూడదు. కాబట్టి పుత్రుడు పుట్టగానే ఆనందపడకూడదు, గొప్పవాడైనప్పుడు ఆనందపడాలి. ఇది మన నీతులు, మన శతకాల్లో ఉన్నటువంటి నీతులు. దీన్ని అనుసరించి తెలుసుకొని పాటిస్తారని ప్రేక్షకులకి విన్నవిస్తున్నాను. మరి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. రైట్.